Hello friends, welcome to Health and Wealth with Vestige. నేను ప్రశాంత్ రెడ్డి. ఈరోజు మనం వెస్టీజ్లో ఉన్నటువంటి ayurvedic health supplement ayusante gluco health capsules గురించి తెలుసుకుందాం. మొదటగా డయాబెటీస్ అంటే ఏమిటో తెలుసుకుందాం. శరీరానికి గ్లిసమిక్ హెల్త్ అనేది చాలా ముఖ్యమైనది. మన శరీరం అంతా కూడా కణాలతో నిర్మితమైనది. ఈ కణాలకి ఎనర్జీ అనేది బ్లడ్ షుగర్ ద్వారా వస్తుంది. ఈ షుగర్ అనేది కణాలకి అందకపోతే గ్లిసమిక్ హెల్త్ అనేది పాడవుతుంది. దీనినే డయాబెటీస్ అంటారు. డయాబెటీస్లో 2 టైప్స్ ఉంటాయండి. అందులో టైప్ 1 డయాబెటీస్ అంటే మన శరీరంలోని ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ని సరైన మోతాదులో తయారు చేయకపోతే ఈ డయాబెటీస్ వస్తుంది. టైప్ 2 డయాబెటీస్ ఏంటి అని మనం చూసినట్లయితే మన శరీరం ఇన్సులిన్కి సరైన విధంగా రెస్పాండ్ కాకపోవడం వలన బ్లడ్లో sugar levels పెరుగుతాయి. దీనినే టైప్ 2 డయాబెటీస్ అంటారు. ఈ sugar levels బ్లడ్లో సాధారణ స్థాయికి మించి పెరగడం లేదా తగ్గడం వలన గ్లిసమిక్ హెల్త్ అనేది పాడవుతుంది. బ్లడ్లో sugar levels బాగా తగ్గిపోవడాన్ని హైపోగ్లిసిమియా అని అంటారు. బ్లడ్లో sugar levels బాగా పెరగడాన్ని హైపర్గ్లిసిమియా అని అంటారు. ఈ హైపోగ్లిసిమియా లక్షణాలు మనం ఏమి అని చూసినట్లయితే, ఇది వచ్చినట్లయితే ఎక్కువగా నిద్రపోవడం, ఎక్కువగా చెమటలు పట్టడం, చర్మం పాలిపోయినట్లు అవ్వటం, ఇరిటేషన్గా ఫీల్ అవ్వటం, ఎక్కువగా ఆకలి వేయడం, ఇలా కొన్ని లక్షణాలు మనకి హైపోగ్లైసిమియా వచ్చినప్పుడు కనపడుతూ ఉంటాయి. హైపర్గ్లైసిమియా లక్షణాలు చూసినట్లయితే ఎక్కువగా యూరిన్ రావటం, హెడేక్గా ఉండటం, కంటి చూపు మందగించడం, ఇలాంటి లక్షణాలు మనకి కనపడతాయి. సో మన శరీరంలో గ్లైసెమిక్ హెల్త్ ప్రాపర్గా లేకపోతే మన హెల్త్ అనేది పాడవుతుంది. ఇక్కడ వెస్టీజ్లో ఉన్నటువంటి ayusante gluco health అనేది మనకు మంచి గ్లైసెమిక్ హెల్త్ అందించడానికి సహాయపడుతుంది. ఇది ఎక్కువగా హైపర్ గ్లైసిమియా అంటే బ్లడ్లో sugar levels పెరగడాన్ని తగ్గించి ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. మరి ఈ ayusante gluco health క్యాప్సూల్స్లో ఏ ఏ ఆయుర్వేదిక్ వనమూలికలు మనకు లభ్యమవుతాయని మనం చూసినట్లయితే, మొదటగా విజయ్ సర్.
ఇది బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, ప్యాంక్రియాటిక్ బీటా సెల్స్ని రీజనరేట్ చేస్తుంది మరియు ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. తర్వాత సిన్నమన్, ఇది బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ని మరియు కొలెస్ట్రాల్ లెవెల్స్ని క్రమబద్ధీకరిస్తుంది. తర్వాత వచ్చేసి టర్మరిక్ అండి. ఇది ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటిక్ రాకుండా నివారిస్తుంది. ఇంకా ఇందులో ఆమ్లా ఉంటుంది, అంటే ఉసిరి. ఇది బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది మరియు మన శరీరం సరైన రీతిలో ఇన్సులిన్ని అబ్జర్వ్ చేసుకునేలాగా చేస్తుంది. తర్వాత వచ్చేసి గుడిచి అండి. ఇది షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, వెయిట్ పెరగడాన్ని తగ్గిస్తుంది. ఇంకా ఇందులో చాయ్ అనే ఆయుర్వేదిక్ పదార్థం ఉంటుందండి. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గిస్తుంది. ఇలా ఈ ayusante గ్లూకో హెల్త్లో చాలా రకాల ఆయుర్వేదిక్ వనమూలికలు అనేవి మనకు లభ్యమవుతాయి. మరి ఈ gluco health capsules వాడటం వలన మనం ఏ ఏ ప్రయోజనాలు పొందవచ్చని మనం చూసినట్లయితే, ఇది శరీరానికి మంచి గ్లిసమిక్ హెల్త్ని అందిస్తుంది, ప్యాంక్రియాస్ని బలోపేతం చేసి ఇన్సులిన్ని సరైన మోతాదులో ప్రొడ్యూస్ చేయడానికి సహాయపడుతుంది, ఆక్సిడేటివ్ డ్యామేజ్ని ప్రివెంట్ చేస్తుంది, సరైన శారీరక వెయిట్ని మరియు సరైన ఆకలిని అందిస్తుంది. మొత్తంగా హైపర్ గ్లీసిమియా అంటే టైప్ 2 డయాబెటీస్ అంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తగ్గించి ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. మరి ఈ గ్లూకో హెల్త్ క్యాప్సూల్స్ని ఎలా వాడాలని మనం చూసినట్లయితే, వీటిని ప్రతిరోజు ప్రొద్దున, మధ్యాహ్నం మరియు రాత్రి 1 క్యాప్సూల్ చొప్పున వేసుకోవాలి. వెస్టేజ్లో ఈ ayusante gluco health capsules యొక్క ఎంఆర్పి కాస్ట్ వచ్చేసి 795 రూపీస్ ఉంటుందండి, 60 క్యాప్సూల్స్. మరి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వచ్చేసి 680 రూపీస్ ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు వెస్టేజ్లో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ వాడాలనుకుంటున్న వారు, అలాగే వెస్టేజ్లో బిజినెస్ చేయాలనుకుంటున్న వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేసినట్లయితే మేము మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ద్వారా వెస్టేజ్లో ఐడి క్రియేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వెస్టేజ్లో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ గురించి మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా వివరించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వెస్టేజ్లో ఉన్నటువంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకున్నట్టు కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.